Please the picture. అతని జుట్టంతా గ్రాఫిక్స్లో రిమూవ్ చేసి చూపించండి.
ఓకే.
Aparichitudu.com ఏమైంది?
సార్, మొత్తం 1.5 లక్షల కంప్లైంట్లు ఉన్నాయి సార్. ఎవరెవరికి ఏ పనిష్మెంటో ఎక్కడో ఎప్పుడు విధిస్తాడో కనిపెట్టి వాడిని మార్టిస్ పట్టుకోవడం కష్టం సార్.
ఓ పని చేయండి, ఎలాగో ఈ కంప్లైంట్స్ అన్ని ఓపెన్ చేసి చదవడానికి కంప్యూటర్కి ఒక ఫోన్ కనెక్షన్ కావాలి కదా?
అవును సార్.
అప్పుడు అతను ఏ ఫోన్ లైన్ నుంచి దీన్ని ఓపెన్ చేసి చదువుతున్నాడో చూడండి.
అమ్మో.
సంవత్సరానికి 5,000 కోట్ల రూపాయలు ఆదాయ పన్ను వసూలవుతుంది. ఇవాళ ఒక్కరోజే 15,000 కోట్ల రూపాయలు కలెక్ట్ అయింది. ఇంతవరకు కట్టని వాళ్ళందరూ కట్టారు. ఇండియా పేదదేశం అని ఎవరండి అంది?
సార్, ఐపీ అడ్రస్ ద్వారా డైలప్ కనెక్షన్ ఫోన్ నెంబర్ కనిపెట్టాను సార్.
గుడ్. ఏ ఏరియా?
సింహాచలంలో నరసింహస్వామి గుడి వీధి సార్. ఇందులో ఇంకో తమాషా చూడండి సార్. జరిగిన 5 హత్యల గురించి కంప్లైంట్ ఇచ్చింది ఒకే వ్యక్తి సార్. అతని ఫోన్ నెంబరు ఇదే సార్.
ఏమిటి? కంప్లైంట్ ఇచ్చింది ఒకే నంబర్ నుంచి, కంప్లైంట్ను ఓపెన్ చేసి చదివింది ఒకే నంబర్ నుంచా? ఆ ఫోన్ నెంబర్ ఎవరి పేరులో ఉందో చూడండి.
సిగ్నల్స్ దగ్గర గుళ్ళ దగ్గర ఒక్క ముష్టివాడు లేడు. ఊరంతా ఉతికి ఆరేసి ఇస్త్రీ చేసినట్లుంది. Remarkable change. ఇంకెప్పుడు అమెరికా అంత అవతని మాత్రం అనుకో.
పి రామానుజన్ ఉంది సార్.
సార్, అపరిచితుడి మొహం ఎలా ఉంటుంది సార్?
మీ సందేహం తీరిందా? హ్యాపీయేగా?
రామ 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 అంటూ రామని చెప్పి పాడుదాం.
రామ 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 అంటూ నామం చెప్పి పాడుదాం. నామం నోటికి రాకపోతే
కృష్ణ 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 అంటూ నామం చెప్పి పాడుదాం.
కృష్ణ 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 అంటూ నామం చెప్పి పాడుదాం.
నామం నోటికి రాకపోతే భక్తులతోటి చేరుదాం.
నామం నోటికి రాకపోతే భక్తులతోటి చేరుదాం.
నారాయణ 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 అంటూ నామం చెప్పి పాడుదాం.
నారాయణ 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 అంటూ.
కమాన్, ఒక అంగుళం వదలకుండా ఇల్లంతా వెతకండి. ఒక బ్యాచ్ మేడపైకి వెళ్ళండి, మీరు అటు వెళ్ళండి, మీరు ఈ రూమ్ లో వెతకండి. Come on, quick quick.
ఇదేమిటి ఎంతమంది పోలీసులు?
సార్, ఇతనే సార్ కల్ప్రిట్, కన్ఫర్మ్.
ఏమిటి?
ఎందుకు మా అబ్బాయి అరెస్ట్ చేస్తున్నారు?
5 హత్యలు చేశాడు క్రూరంగా.
సార్, వీడు చిన్నప్పటి నుంచి నాకు తెలుసు. వీడు నా ఫ్రెండ్ రాము.
నామం బ్లడీ రాస్కల్, వీడే Aparichitudu.
ఏమిటి అవుతున్నారు?
లేదు, ఛాన్స్ లేదు సార్, ఏదో తప్పు జరిగింది, మిస్టేక్. వీడు అమాయకుడు sir.
Do you think I'm a fool? నేను కూడా నామం పెట్టుకున్నా, నేను అమాయకుడినా? I know my job.
పేరేంటి?
పి రామానుజం.
మీ నాన్న పేరు?
పార్థసారథి.
ఇంతవరకు ఎంతమందిని చంపావు?
నేనెవరిని చంపలేదు.
రైల్వే క్యాటరింగ్ కాంట్రాక్టర్ చంపలా?
చంపలా?
పోలీగ్రాఫ్ టెస్ట్ ని బట్టి అతను అబద్ధం చెప్పలేదు సార్.
ఈ వైర్లు పీకేసి 10 నిమిషాలు నాకు వదిలేయండి, అన్ని నిజాలు తన్నుకుంటూ వస్తాయి.
నన్ను కొట్టి ఎలా ఉన్నారా? వాడికి నా గురించి చెప్పరా?
Take this away.
పరిస్థితి నీకు వ్యతిరేకంగా ఉంది.
చారి ద్రోహి, నువ్వు కూడానా?
చారి, నువ్వు బయటకు పో.
జాగ్రత్త సార్, పడరాని చోట పడితే ప్రాణం పైన పోవచ్చు.
పొమ్మంటే
నాకేం తెలియదు, నన్ను వదిలేయండి ప్లీజ్.
ఎరా నరకదండన విధిస్తావా? పెద్ద యమధర్మ. మా అన్నయ్యకేంట్రా కుంభీపాకమా?
ఎవరు మీ అన్నయ్య?
నోటి మీద రాస్కల్.
ఎవరో చేసిన తప్పుకి నన్నెందుకు కొడుతున్నారు?
ఇప్పుడు నేను విధిస్తాను నీకు నరకదండన. ఈ దండనికి పేరేంటో తెలుసా? శుచీముఖం, సూదులతో గుచ్చటం. కొరడాతో కొట్టే దండనికి పేరేంటో తెలుసా? విశసనం. దీని పేరే వజ్రఖండం.
నన్ను కొట్టే హక్కు మీకు లేదు. ఇది మానవ హక్కుల్ని ఉల్లంఘించడం. హ్యూమన్ రైట్స్ కమిషన్ కి కంప్లైంట్ చేస్తే మీ ఉద్యోగం ఊడుతుంది.
అసలు నువ్వు ప్రాణాలతో బయటికి వెళ్తే కదరా.
వదిలేయండి, వద్దు, వదిలేయండి.
దీని పేరేంటో తెలుసా? క్షారోదకం. ఉప్పు నీళ్ళలో పడేసి చిత్రవద చేయటం. వంటి మీద గాయాలు మండుతున్నాయా? మా అన్నయ్య వాళ్ళు ఎలా మండుంటుంది? బాగా మండుతోందా? ఒక నిమిషం కూల్ చేస్తాను. ఇదేంటో తెలుసా? Rapid cooling by adiabatic change. Ice లో నిలుక్కుపోయి చచ్చిపోతావు.
బయటికి ఎలా వచ్చావురా?
మీరే
పిచ్చి వెధవ అనుకున్నావా నన్ను?
నీ తల్లి రేయ్, నీ అబ్బ. నేను చేసిన హత్యలకి రామాన్నెందుకురా చిత్రవధ చేస్తావు?
ఎవరు కొట్టారు సార్? కింద పడ్డారేమిటి?
ఏంటి రచ్చగొడుతున్నావా నన్ను?
నేనా?
వాణ్ణెందుకురా కొట్టావు?
ఇదేమిటి సార్, ముక్కులో వచ్చే రక్తం? ఎవరండి ఈయన పట్టుకుని కొడుతున్నది? అయ్యో సార్,
రే, నేనే పెద్ద నటుడిని, నా దగ్గర నటిస్తావా? ప్రాణం తీస్తాను.
నీకు ధైర్యం ఉంటే నన్ను కాల్చరా.
నన్ను కాల్చకండి. ఆ భగవంతుని సాక్షిగా నేను ఎటువంటి తప్పు చేయలేదు.
ఆ 5 హత్యలు చేసింది నేనే.
నన్ను బయటికి పోనివ్వండి సార్.
రామాని బయటికి పంపరా.
ఇరగదీసావు కదరా. ఎన్టీఆర్ని చూశాను, ఏఎన్ఆర్ని చూశాను, అమితాబ్ని చూశాను, కమల్ని చూశాను, కానీ నీలాంటి నటుడిని చూడలేదురా.
హత్యలు చేసింది మీరేనని నిస్సందేహంగా రుజువైంది. ఒప్పుకుంటారా మిస్టర్ రామానుజం?
నిజంగా నేను చేయలేదు your honour.
Sorry your honour, వీడిని నమ్మకండి your honour. వీడు సామాన్యుడు కాదు, మహానటుడు.
రామానుజం శారీరకంగా ఒకే వ్యక్తిగా ఉన్నా మానసికంగా ముగ్గురు వేరువేరు వ్యక్తులుగా ప్రవర్తిస్తుంటాడు. వారికి మల్టిపుల్ పర్సనాలిటీ డిజార్డర్. హత్యలు చేసింది రామానుజం కాదు, వారిలో ఉన్న Aparichitudu.
చట్ట ప్రకారం శిక్షించే అవకాశం లేదు.
అబ్జెక్షన్ your honour, వైద్య శాస్త్రంలో ఉన్న కొత్త కొత్త పేర్లని చెప్పి కేసు కన్ఫ్యూజ్ చేస్తున్నారు.
No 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 no. MPD గురించి పూర్తి వివరాలు ఈ పుస్తకాల్లోనూ సీడీలోనూ ఉన్నాయి your honour. ఇది రామానుజాన్ని పరీక్షిస్తున్నప్పుడు తీసిన వీడియో.
పిచ్చి నీళ్లలో పడి షాక్ కొట్టి చచ్చిపోయింది. కొంతమంది నిర్లక్ష్యం వల్ల ఆ రోజు నా చెల్లెలు చచ్చిపోయింది. తల బద్దలైపోతుంది.
నొప్పొచ్చిన తర్వాత మీరెవరు?
అపరిచితుణ్ణి.
దీన్ని చూస్తే మీకేమనిపిస్తుంది?
You crazy? I'm Remo, Rampak model, Rosella, gentle lover.
Objection. పలు విధాలుగా నటించి ఒక నాటకాన్ని షూట్ చేసుకొచ్చి నేరస్తుడిని తప్పించాలని చూస్తున్నారు.
ఎక్స్క్యూజ్ మీ your honour, అది నాటకమైతే ఇది డీసీపీ ప్రభాకర్ రామానుజం దగ్గర వాంగ్మూలం తీసుకుంటున్నప్పుడు షూట్ చేసిన వీడియో. ఈ నాటకాన్ని చూడండి.
సారీ.
I'm sorry.
ఎవరండి ఈయన పట్టు కొడుతున్నది? అయ్యో,
ఆ 5 హత్యలు
నేను ఎటువంటి తప్పు చేయలేదు.
చేసింది నేనే. రాముని బయటికి పంపరా.
జరిగిన హత్యలకి ఈ సామాజిక నిర్లక్ష్యం, అపరిచితుడనే మనోవైకల్యమే కారణం. అందుకని రామానుజాన్ని విడుదల చేయాలని సవినయంగా కోరుకుంటున్నాను యువరాన్.
వద్దు నాన్న, వద్దు. దయచేసి నన్ను విడుదల చేయకండి. నేను మనిషినే కాదు, మృగాన్ని. కనికరమే లేకుండా నా చేతులతో 5 హత్యలు.
రాము, నువ్వు కాస్త ఊరుకుంటావా? నువ్వు కావాలనుకున్న చట్టానికి నువ్వు శిక్షించడం వీలు కాదు.
లేదు నాన్న, నేను చేసింది తప్పే. ఇతరుల ప్రాణాలు తీసే హక్కు మనుషులకి లేదు. Your honour, నేను ఒక లాయర్ని. చట్టంలో ఉన్న లొసుగులను అడ్డం పెట్టుకుని తప్పించుకోవాలనుకోవట్లేదు. నా బుద్ధి, నా శరీరమే ఈ హత్యలకు కారణభూతమయ్యాయి. నన్ను బయటికి వదిలేస్తే నాలో ఉన్న మృగం ఇంకా ఎంతో మందిని చంపుతుంది. దయచేసి నన్ను చంపేయండి. Please your honour, please.
Ramanujam తరపున వాదన విన్న తర్వాత అతనికి మల్టిపుల్ పర్సనాలిటీ డిజార్డర్ అనే విచిత్రమైన మనోవ్యాధి ఉన్నదని, అతను నటించలేదని నిర్ధారణ అయింది. రామానుజానికే తెలియకుండా అతనిలో ఉన్న అపరిచితుడు అనే ఆల్టర్ చేసిన హత్యలకి రామానుజాన్ని శిక్షించడం సరికాదు. తాత్కాలికంగా అప్పుడప్పుడు వచ్చి మాయమయ్యే అపరిచితుని శిక్షించడము సాధ్యం కాదు. అందుకని అపరిచితుడు అనే ఆల్టర్ కనుమరుగయ్యే వరకు రామానుజానికి కట్టుదిట్టమైన కాపలా విధించి తగిన మానసిక చికిత్సను అందించి పరిపూర్ణ ఆరోగ్య స్థితికి వచ్చాడని ధృవీకరణ అయిన పిమ్మట ఇతనిని విడుదల చేయవలసిందిగా తీర్పు ఇవ్వడమైనది.
మన రామమేనండి.
అవునే రామం.
నాన్న.
చిరంజీవ చిరంజీవ, మన రామమేనే.
అమ్మా.
చూసావా ఎంత లక్షణంగా ఉన్నాడో.
Hey, how are you Nandini?
Ramam రేయ్,
చారి, ఎలా ఉన్నావురా ఇడియట్?
నేను బానే ఉన్నాను రా, నువ్వెలా ఉన్నా?
ఏమిటి?
ఓరి దుర్మార్గులారా, రామం అని ఒకే ఒక్క మంచివాడు ఉండేవాడు, వాణ్ణి చెడగొట్టేసి నార్మల్ గా చేస్తారు కదరా. రామం, వెళ్ళేది హనీమూన్కి రా. తిరువయ్యారికి వెళ్ళేటప్పట్లాగా టార్చర్ చేయవు కదా.
చేయను,
భోజనం బాగుండకపోతే ఏం చేస్తావు?
అడ్జస్ట్ అవుతాను,
టాయిలెట్ క్లీన్ గా లేకపోతే, ఫ్యాన్ తిరగకపోతే?
ముక్కు మూసుకుంటాను, ఫేల్తో తిప్పుతాను.
సబ్బాష్ రా, ఇప్పుడు నన్ను పర్ఫెక్ట్ ఇండియన్ జమాయించు.
రే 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 రే,
ఏ రామస్వామి, అప్పుడే మొదలెట్టావా?
దీనికి వద్యం అది చూడాలా?
మెల్లిగా. నీ బ్యాగులో భారీ తెచ్చావన్నమాట.
ఎక్స్క్యూజ్ మీ, లేడీస్ కూడా ఉన్నారు ఇక్కడ. ఎక్కడికైనా వెళ్ళి తీసుకోవచ్చుగా.
మీకంత కష్టంగా ఉంటే మీరే ఎక్కడికైనా వెళ్ళి కూర్చోండి.
రా నందిని, మనం వేరే సీట్లో కూర్చుందాం.
ట్రైన్లో మందు కొట్టడం తప్పురా.
రేయ్, నేను డ్యూటీలోనే తాగేవాడిని, ట్రైన్లో వెళ్ళేటప్పుడు తాగనా?
So sweet. Hello,
నేను డాక్టర్ విజయ్ కుమార్ని మాట్లాడుతున్నాను.
చెప్పండి డాక్టర్.
ఎలా ఉన్నారు?
డాక్టర్
ప్రాబ్లం ఏం లేదుగా?
లేదు డాక్టర్.
పోతే ఓ ముఖ్యమైన విషయం, ట్రీట్మెంట్ మొదలుపెట్టిన కొత్తలో అపరిచితుడు అడపాదడపా వచ్చి నన్ను బయటికి పంపడానికి పెద్ద గొడవ చేస్తుండేవాడు. అట్లీస్ట్ 2 ఏళ్లైనా అపరిచితుడు బయటపడకుండా ఉంటేనే రామన్ని రిలీజ్ చేస్తారు అని చెప్పాను. ఆ తర్వాత అపరిచితుడు రాలేదు. రామంగానే ఉన్నాడుగా ఇంకా?
అవును డాక్టర్, ఇప్పుడు కూడా ఎదురుగా కూర్చుని ఒకడు తాగుతున్నాడు. చూసి శాంతంగా లేచి వేరే సీట్కి తీసుకొచ్చాడు. He's completely all right doctor.
<laughs> That's nice to hear. Wish you happy married life.
Thank you doctor.
Nandini, hey, ఏంటి?